ఓం నమ శివాయ. శివుడన్నా ఆదిపరాశక్తి అన్నా ఒక్కటే. పేర్లలో భేదాలు ఉన్నాయి కానీ స్వరూపంలో ఎటువంటి భేదము లేదు అన్నమాట పరమసత్యం అండి. ఈ విషయాన్ని తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా అవసరమైతే ఒకటికి రెండు సార్లు వినే ప్రయత్నం చేయండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. శివుడే దేవాది దేవుడు అని చెబుతుంది శైవం, ఆదిపరాశక్తియే దేవాది దేవుడు అని చెబుతుంది శాక్తేయం. ఇంతకీ శైవం అంటే ఏంటి, శాక్తేయం అంటే ఏంటి అంటే శివుణ్ణి ఆరాధించే వాళ్ళందరినీ కూడా శైవులు అని అంటారండి. అమ్మవారిని ఆరాధించే వారందరినీ శాక్తేయులు అంటారు. ఈ శైవులు ఏమంటారంటే శివుడే దేవాది దేవుడు, దేవుళ్ళందరికీ కూడా మూలం ఆయనే, ఆయన ఉంటే సృష్టి మొదలైంది, సృష్టి కొనసాగుతూ ఉంది, సృష్టి లయమవుతుంది, అన్నిటికీ మూలము ఆధారము అన్నీ ఆయనే, ఆయన నిరాకారుడు అని చెబుతుంది. శాక్తేయులు ఏమంటున్నారంటే ఆది పరాశక్తియే దేవాది దేవుడు, అంటే దేవుళ్ళందరికీ ఆది దేవుడు, సృష్టికి మూలము ఆధారము అని శాక్తేయులు అంటూ ఉంటారు. ఇక్కడ పేర్లు వేరుగా చెబుతున్నారు, శివుడని ఆది పరాశక్తి అని, కానీ ఇద్దరూ పలికేటటువంటి ఆ పేర్లకు ఉన్న స్వరూపము ఒక్కటే. అంటే ఒక్కరినే వాళ్ళు ఇద్దరూ కూడా శాక్తేయులు శైవులు, ఒకరు శివుడు అంటున్నారు, ఒకళ్ళు ఆదిపరాశక్తి అని పిలుస్తున్నారు. ఇద్దరూ పిలిచేది ఒక్క నిరాకారాన్ని మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. శైవానికి శాక్తేయానికి ఎలాంటి భేదము లేదు అన్నది పరమసత్యం. ఆ రహస్య జ్ఞానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. శైవం ప్రకారం పరమశివుడు నిరాకారుడండి. అదే శాక్తేయం ప్రకారం ఆదిపరాశక్తి నిరాకార స్వరూపం. అంటే ఇద్దరూ నిరాకారులే. అలాగే శైవం ప్రకారం సదాశివుడు సాకారుడు. అంటే సదాశివుడు ఎవరండి అని అంటే ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం, పరమశివుడే అంటే రూపము లేనటువంటి ఆ శివుడే ఈ సృష్టిని సృష్టించడానికి ఒక సాకారంగా అవతరించాలి కాబట్టి ఆయనే ఒక రూపాన్ని ధరించినప్పుడు ఆయన్ని సదాశివుడు అంటారండి. ఆ సదాశివుడు సాకారుడు, ఆకారంతో ఉన్నవాడు. అది శాక్తేయం ప్రకారం జగదంబిక సాకార స్వరూపం. అంటే ఆ ఆదిపరాశక్తియే ఒక రూపాన్ని ధరించినప్పుడు ఆవిడని జగదంబిక అని పిలవడం జరిగిందనమాట. ఇక్కడ సదాశివుడు సాకారుడు, జగదంబిక సాకార స్వరూపం, ఇద్దరు వేరువేరుగా కనిపిస్తున్నప్పటికీ వీళ్ళ ఇద్దరికీ కూడా మూలం ఒక్కటే. ఏమిటి అని అంటే నిరాకారము, చైతన్యము, బ్రహ్మము, పరబ్రహ్మము అని రకరకాల పేర్లు పెట్టుకున్నారు ఆ నిరాకారానికి. అందుకే దేవీ భాగవతం ఒక మాట అందండి, సగుణా నిర్గుణా చేతి విధా ప్రోక్తా మనీషిభిః సగుణా రాగిభిః సేవ్య నిర్గుణాతు విరాగిభిః అంది. అంటే పరాశక్తియే సగుణ నిర్గుణ రూపాల్లో ఉంటుంది. అంటే సగుణం అంటే గుణములతోనూ నిర్గుణము గుణములు లేకుండా నిరాకారంగా ఉంటుందని చెబుతున్నారు. రాగులు సగుణాన్ని ఉపాసిస్తే విరాగులు నిర్గుణాన్ని ఉపాసిస్తారు అని చెప్పింది అనమాట. ఇక్కడ రాగులు అని అంటే రాగం కలిగినటువంటి వారు, మమకారం. మనందరికీ కూడా వ్యక్తుల పట్ల, వస్తువుల పట్ల, విషయాల పట్ల మమకారం ఉంటుంది, అంటే రాగం ఉంటుంది, ద్వేషము ఉంటుంది అనమాట. మనమంతా కూడాను విగ్రహారాధన చేయడానికి, ఒక సగుణాన్ని, ఒక రూపాన్ని ఆరాధించడానికి ఇష్టపడతాం. ఎందుకు? మనం ఒక రూపంతో ఉన్నాం కాబట్టి. విరాగులు మాత్రం నిర్గుణాన్ని ఉపాసిస్తారంట. అంటే దేని పట్ల, ఒక వస్తువు పట్ల, ఒక వ్యక్తి పట్ల, ఒక విషయం పట్ల ఎటువంటి మమకారము కానీ ద్వేషము కానీ లేనటువంటి విరాగులు నిర్గుణాన్ని ఉపాసిస్తారు. అంటే ఆ రూపానికి ఆధారమైన, ఆ రూపములోనున్నటువంటి ఆత్మ చైతన్యాన్ని, ఆ నిర్గుణ పరబ్రహ్మాన్ని వాళ్ళు ఉపాసిస్తూ ఉంటారన్నమాట, ధ్యానిస్తూ ఉంటారు అని దేవి భాగవతం చెప్పింది. ఈ శైవులు ప్రతిపాదించినటువంటి పరమశివుడినే ఆదిపరాశక్తి అని, సదాశివుడినే అంబిక అని శాక్తేయమే చెప్పిందండి. అంటే అమ్మవారిని ఆరాధించేవారు చెప్పారు, ఆ శాక్తేయమే చెప్పింది. ఇది అసలు రహస్యం. కాబట్టి శివుడే ఆదిపరాశక్తి అని, ఆదిపరాశక్తియే శివుడు అన్నది నగ్న సత్యం. సంశయం లేని ఒక యథార్థం. కేవలం పేర్లలో భేదం ఉన్నదే కానీ సిద్ధాంతపరంగా ఎటువంటి భేదము లేదు. దేవి ఉపనిషత్తులో దేవతలు ఒక మాట అన్నారు, నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. అంటే శివస్వరూపిణి అయిన మహాదేవికి, చూడండి ఏమంటున్నారు, శివస్వరూపిణి అయిన మహాదేవికి అంటే ఆ అమ్మవారు సాక్షాత్తు శివస్వరూపము అని చెబుతూ ఉందన్నమాట. దేవతలు అంటున్నారు శివస్వరూపిణి అయిన ఆ మహాదేవికి సదా వందనములు అని స్తుతించడం జరిగింది. శాక్తేయం ప్రకారం ఆదిపరాశక్తి బ్రహ్మ విష్ణు రుద్రులకు అతీతం అండి.
శైవం ప్రకారం శివుడు బ్రహ్మ, విష్ణు, రుద్రులకు అతీతము అని చెబుతూ ఉన్నారు. అలాగే శాక్తేయం ప్రకారం ఆది పరాశక్తి త్రిమూర్తులకు మూలమని చెప్పబడింది. శైవం ప్రకారం శివుడు త్రిమూర్తులకు మూలమన్నారు. శాక్తేయం ప్రకారం ఆది పరాశక్తి ఆది దైవమని చెప్పడం జరిగింది. మరి శైవం ప్రకారం శివుడు ఆది దైవం అని చెప్పడం జరిగింది. అంటే లక్షణాలు రెండు ఒక్కటేనండి. ఆ లక్షణాలను బట్టి మనకు అర్థమవుతుంది ఏమని, ఆ ఒక్కడే ఉన్నాడు దేవుడు, ఆ దేవుడే నిరాకారుడు, ఆ నిరాకారుడుకు పెట్టిన పేరే శివుడని శైవులు, ఆదిపరాశక్తి అని శాక్తేయులు చెప్పడం జరిగిందనమాట. అలాగే సూర్యుడు వెలుగు ఏ విధంగా వేరు వేరు కాదో శివుడు ఆదిపరాశక్తి కూడా వేరు వేరు కాదు. అందుకే నశివేన వినాశక్తిర్నశేచ వినాశివ నానయోరంతరం కించిత్ చంద్రచంద్రికయోరివ అంది శాస్త్రం. చంద్రుడికి చంద్రుడి వెన్నెలకు ఏ విధంగా స్వల్పమైన భేదము లేదో శివుడికి పరాశక్తికి భేదము లేదు అని చెప్పడం జరిగింది. సూర్యుడిని కీర్తించినప్పుడండి వెలుగును ప్రత్యేకంగా కీర్తించవలసిన అవసరం ఉంటుందా? ఉండదు. ఇదే విధంగా శివుడిని కీర్తించినప్పుడు పరాశక్తిని ప్రత్యేకంగా కీర్తించవలసినటువంటి అవసరము లేదు. కాబట్టి శివభక్తులు పరాశక్తి భక్తులు శివుడు వేరని పరాశక్తి వేరని భావించరాదు. శివుడే పరాశక్తి, పరాశక్తియే శివుడు. పేర్లు వేరు గాని ఇద్దరు స్వరూపము ఒక్కటే, ఉన్నది ఒక్కటే, కానీ పేర్లను ఒకళ్ళేమో పరాశక్తి అని ఒకళ్ళేమో శివుడని పిలుస్తూ ఉన్నారు అన్నటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. అందుకే ఈ సత్యాన్ని, పూర్ణ జ్ఞానాన్ని నిత్య జీవితంలో అందరికీ అర్థం అవ్వాలి, ఆచరించాలి అన్నటువంటి చక్కని అవగాహనతో మన మహర్షులు శాస్త్రాలు ఏం చేశారంటే వేదికతో కూడిన లేదా పీఠికతో కూడిన లేదా పానపట్టంతో కూడిన శివలింగాన్ని యావత్ లోకం ఆరాధించేలా చేశారు. ఇక్కడ వేదిక అన్నా పీఠిక అన్నా పానపట్టం అన్నా ఒకటే అండి. శివలింగాన్ని శివాలయంకి వెళ్ళినప్పుడు శివలింగము కింద పానపట్టం ఉంటుందండి. అక్కడ పైన ఉండే లింగమేమో శివుడికి చిహ్నం, కింద ఉన్న పానపట్టమేమో పరాశక్తికి చిహ్నం అన్నమాట. అంటే ఇద్దరూ కూడా వేరు చేయలేని స్వరూపము, ఇద్దరు ఒక్కటే అన్నటువంటి జ్ఞాపకాన్ని మనకి అందించడానికి, మనకి గుర్తు చేయడానికి ఆ శాస్త్రాలు మహర్షులు ఆ విధంగా ఏర్పాటు చేశారనమాట. ఎవరైనా పీఠికతో అంటే ఆ పానపట్టంతో కూడా శివలింగాన్ని ఆరాధిస్తున్నారు, అభిషేకిస్తున్నారు అని అంటే వాళ్ళు శివుడిని పరాశక్తిని ఒకే సమయంలో ఆరాధిస్తున్నారు అని అర్థం అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకొని ఆచరించండి. పరాశక్తి అన్నా శివుడన్నా ఒక్కటే. నిరాకారాన్నే శివుడన్నారు శైవులు, ఆ నిరాకారాన్నే పరాశక్తి అన్నారు శాక్తేయులు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని చక్కగా ఇద్దరూ కూడా ఒక్కటే అన్న భావంతో ఆరాధించండి, సేవించండి. శివుణ్ణి ఆరాధించేటప్పుడు, శివలింగాన్ని ఆరాధించేటప్పుడు సాక్షాత్తు అమ్మవారిని ఆరాధిస్తున్నానన్న భావంతో ఉండండి, పరాశక్తిని ఆరాధిస్తున్నానన్న భావంతో చేయండి. అలాగే పరాశక్తిని ఆరాధించేటప్పుడు అక్కడ సాక్షాత్తు శివుణ్ణి ఆరాధిస్తున్నానన్న భావంతో చేయండి. శివలింగ ఆరాధన చేసుకున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు అక్కడ రెండూ కూడా ఆరాధనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అక్కడ లింగ రూపంలో శివుడు, పానపట్టం రూపంలో అమ్మవారు, అంటే పరాశక్తి ఆరాధన జరుగుతుంది. ఇది మహాద్భుతం. దీన్ని అర్థం చేసుకుని ఆచరించి అనుగ్రహం పొందండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.